హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మన పూర్వీకుల రెసిపీని చేసి చూపిస్తున్నానండి. బరువు తగ్గాలనుకుంటున్నారా? వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారా? అయితే ఈ రెసిపీని పూర్తిగా చూడండి. రోజుకి ఒక కప్పు తీసుకుంటే తప్పకుండా మీరు వెయిట్ లాస్ అనేది అవుతారు. వెయిట్ లాస్తో పాటు బి విటమిన్, ఐరన్, కాల్షియం కూడా పుష్కలంగా మన శరీరంలోనికి వస్తాయి. అది ఏమిటో తెలుసా? జొన్నలు. ఇక్కడ జొన్నలని హాఫ్ కప్ అనేది నేను తీసుకున్నానండి. ఈ జొన్నలను ముందుగా మనం ఏమి చేయాలంటే చక్కగా మనం కడుక్కోవాలి. అందుకనే ఒక బౌల్లోనికి వేసి దాంట్లో వాటర్ని అనేది పోయాలండి. వాటర్ పోసిన తర్వాత బాగా శుభ్రంగా దీనిని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలండి. కడుక్కోవడం చాలా మంచిది, ఎందుకంటే పైన డస్ట్ అనేది కొంచెంగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి. తరువాత కడిగిన తరువాత దాంట్లో వాటర్ అనేది పోసుకుని 8 గంటల వరకు మనం దీనిని నానబెట్టుకోవాలండి. 8 గంటల తర్వాత నేను తీసి చూపిస్తున్నానండి. ఈ విధంగా జొన్నలు అనేవి బాగా అవుతాయి, అంటే కొంచెం ఉబ్బినట్టుగా వస్తాయన్నమాట. ఈ విధంగా జొన్నలను 8 అవర్స్ మాత్రం పక్కన నానబెట్టుకుని ఉంచుకోవాలి. తరువాత ఒక కుక్కర్ గిన్నె తీసుకుని మనము నానబెట్టుకున్న జొన్నలను దాంట్లో వేయాలి. తరువాత జొన్నలు మునిగేటంతవరకు మనం వాటర్ అనేది పోయాలి. తరువాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. తరువాత కుక్కర్ మీద మూత పెట్టి దీనిని ఒక 5 విజిల్స్ రానివ్వాలండి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ కొంత చల్లగా అయిన తర్వాత నేను చూపిస్తున్నాను. ఈ విధంగా చేతితో నొక్కితే కొంచెం ప్రెస్ అవ్వాలి, అప్పుడే ఈ జొన్నలు అనేవి ఉడికాయని అర్థము. ఒకవేళ ఉడకలేదు అనుకుంటే మళ్ళీ కుక్కర్ని పెట్టి ఒక 2-3 విజిల్స్ తీసుకురండి. తరువాత ముందుగా వాటర్ ఉన్నది కదండి, ఎక్సెస్ వాటర్ని అంతా మనం తీసేద్దాం ఒక కప్పులోకి. ఈ వాటర్ పారేయాల్సిన అవసరం లేదండి, మనం చారు పెట్టుకోవచ్చు. తరువాత జొన్నలను ఒక కప్పు దాకా నేను ఉల్లిపాయలను సన్నగా తరుక్కుని దానిని నేను వేస్తున్నానండి. తరువాత పచ్చిమిరపకాయలు ఒక రెండింటిని, మనకు కారం కావాలంటే కొంచెం ఎక్కువగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తరువాత కొత్తిమీర ఆకులను బాగా కడిగి శుభ్రం చేసి వాటిని కూడా సన్నగా తరుక్కుని వేసుకోవాలి. తరువాత పుదీనా ఆకులను కూడా వేసుకోవాలండి. తరువాత కరివేపాకు ఆకులను కూడా మనం కొన్నింటిని వేసుకోవాలి. నిమ్మకాయని ఒక చెక్క చక్కగా పిండుకోండి. మంచి పులుపుగా కావాలంటే ఒక ఫుల్ నిమ్మకాయని చక్కగా పిండుకోండి. నిమ్మకాయలో విటమిన్ సి ఉంటుంది కదా, చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనం జొన్నలతో సాలడ్ అనేది చేసుకుని తింటే రోజుకి ఒక కప్పు తినండి. ఒక బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయండి, లేకపోతే డిన్నర్ని స్కిప్ చేసి దాని ప్లేస్లో మనం జొన్నలను ఈ విధంగా మనం తీసుకుంటే తప్పకుండా వెయిట్ లాస్ అనేది అవుతాము. దాంతోపాటు విటమిన్ బి, ఐరన్ వంటి మంచి పోషక విలువలు కూడా మన శరీరానికి వస్తాయి. మరి నేను చేసిన ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరు ఏం